మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
స్వామివారి దర్శనం తర్వాత ఇక్కడ ఆ చింతామణి అని ఒక వాటర్ ఫ్లో ఉంటుందండి. ఈ ఏరియానంతా చింతామణి అంటారట. రుద్రమాదేవి గారు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు ఈ ప్లేస్ ని చింతామణి అని పేరు పెట్టారంట. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో గుట్టల మీద నుంచి కూడా జల ప్రవాహం అనేది వస్తూ ఉంటుంది. కానీ ఎవరికీ తెలియదు ఎక్కడి నుంచి వస్తుంది అనేది. అయితే మనం గర్భగుడిలో చూసినట్టు స్వామివారి పాదాల కింద నుంచి కూడా ఆ జలధార ప్రవహించడం మనం చూస్తాము. అక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది అనేది అయితే భావిస్తూ ఉంటారు. ఆ నమ్మకంతోనే ప్రజలందరూ ఉంటారనమాట. అయితే ఇక్కడ ఈ నీటిని దర్శించి ఈ నీటిని మనము తీసుకుంటే, మనం సేవిస్తే ఎలాంటి రోగాలైనా కూడా అపహరించిపోతాయి అనేది భక్తుల ప్రగాఢ నమ్మకం. కొన్ని ఏళ్ల నుంచి కూడా, దాదాపుగా వందల ఏళ్ల నుంచి కూడా ఇదే ఆనవాయితీగా వస్తుంది. అయితే ఇక్కడ నుంచి ప్రవహించే ఈ జలధార మొత్తం కూడా ముందుకు వెళ్ళి ముందున ఒక కుంటలాగా ఉంటుందన్నమాట. అక్కడికి చేరుతుంది ఆ ప్రవాహం అంతా కూడా. అక్కడ మాత్రం దారలాగా వస్తున్న ఆ ప్రవాహాన్ని భక్తులందరూ కూడా సేవిస్తూ ఉంటారు. అలాగే ఈ నీటిని మనం సేకరించి బాటిళ్లలో నింపుకొని వెళ్తూ ఉంటారన్నమాట. అది మనం ఆ సంవత్సరాల తరబడి మనం దాచుకోవచ్చు అనేది అయితే అందరూ నమ్ముతూ ఉంటారు. ఇక్కడ ప్రధాన అర్చకులు కూడా అదే చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఆ ప్రవాహాన్ని ఇక్కడ చూడొచ్చు. మనము ఒక దారలాగా వస్తుంది. అసలు చూడడానికి ఎక్కడెక్కడి నుంచి వస్తుందో కూడా కనిపించట్లేదు, మనం ఊహించలేం కూడా ఇదంతా కూడా. కానీ ఈ గుట్టల ద్వారా రావడం వల్ల కొన్ని వనమూలికలు దీన్ని తగలడం వల్ల ఈ జలధారకి అంత పవర్ ఉంటుంది, అంత శక్తి ఉంటుంది అనేది భావిస్తూ ఉంటారు. అయితే మనకు పూర్వము వైద్యంలో ఆయుర్వేద వైద్యం ఎక్కువ ప్రాచుర్యంలో ఉండడం వల్ల ఇక్కడ గుట్ట మీద నుంచి వచ్చే క్రమంలో ఎక్కువగా ఆయుర్వేద మూలికలు ఉంటాయి. ఆయుర్వేద మూలికల ద్వారా అది ఆ తగులుకుంటూ రావడం వల్ల చాలా ఔషధ గుణాలు మన కింది వరకు వచ్చే వరకు ఉంటాయి అనేది అయితే అందరూ నమ్ముతూ ఉంటారు. సో మొత్తానికి మనకి ఆ ప్రవాహం అనేది కింది వరకు వచ్చేసరికి ఇక్కడ ఒక కుంటలాగా చేరుతుంది అనమాట. ఇందులోకి పడిపోతున్నాయి ఆ జలధార. ఇక్కడ మనం రాసింది చూడొచ్చు, ఆదిలక్ష్మి తల్లి జలధార అని రాసింది. ఇక్కడికి చాలా మంది భక్తులు వచ్చి స్వామివారి దర్శనం తర్వాత దాన్ని ఆ జలధారని సేకరిస్తూ స్వీకరిస్తూ ఉంటారు. అలాగే సేవిస్తున్న క్రమంలో కూడా మనం అది ఆ టేస్ట్ కనుక చూస్తే చాలా బాగుంటుంది. మనం మినరల్ వాటర్ కూడా పనికిరామని చెప్పాలి, అంత బాగా క్లారిటీగా ఉంటాయి, తియ్యగా ఉంటాయి, ఎప్పటికీ కూడా అది ఎండిపోదు అనేది అయితే అయ్యగారు చెప్పడం జరిగింది. సో మీరు చూడొచ్చు లైవ్ లో చాలా మంది ఇక్కడికి వచ్చి దాన్ని సేవిస్తూ ఉన్నారు. ఇది మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ వరకు కూడా రద్దీగా ఉండే ప్లేసే. కాకపోతే అడవి ప్రాంతం వల్ల ఎక్కువగా రావడానికి గుంపులు గుంపులుగా వస్తూ ఉంటారంట. చాలా వరకు రావడానికి దర్శనం చేసుకోవడానికి కొంచెం భయపడుతూ ఉంటారు. కానీ ఈ జలధారను కనుక్కోవడానికి మాత్రం చాలా మంది ట్రై చేశారు, కానీ అది కుదరలేదు. సో మొత్తానికి మీ దర్శనం మాత్రం అన్ని చక్కగా చూపించడం జరిగింది మీకు. ఆ స్వామివారి దర్శనమే కానీ, అలాగే శనివారం రోజున చేసే పూజలు ఏవైతే ఉన్నాయో సంతాన ప్రాప్తికి గాని ఇవన్నీ పూజల్ని, అలాగే పెళ్లి కోసం పూజలు కానీ శనివారం ఎక్కువగా జరుగుతుంటాయంట. మీరు కూడా ఇటువైపు వచ్చినప్పుడు మనకి మల్లూరు దేవస్థానం మంగపేట మండలం ములుగు జిల్లాలో ఉంటుంది. మంగపేట నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో మల్లూరు ఉంటుంది. ఒక్కసారి దర్శనం చేసుకోండి. సాలగ్రామ సహిత ఆ స్వామివారిని దర్శనం చేసుకోవడం వల్ల, అలాగే ఈ జలధారలో ఆ నీళ్ళని మనము స్వీకరించడం వల్ల చాలా మంచి జరుగుతుంది అనేది అయితే అందరి విశ్వాసం. మీరు కూడా ఒక్కసారి ఇక్కడ దాకా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోండి.